Hi everyone, welcome back to simple vlogs with Durga. ఈ వీడియో వచ్చేసి మేమైతే షాపింగ్కి వెళ్ళిన వీడియో అండి. ఇది 26th జనవరి రోజు, అంటే నిన్న అయితే వెళ్ళాము షాపింగ్కి. అక్కడ కొత్తపేటలో కొత్తగా అయితే షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేశారని మాకైతే చెప్పారు మా ఫ్రెండ్స్ అయితే. అందుకని మేము మా ఫ్రెండ్స్తో వెళ్ళి గ్యాంగ్ కొంత గ్యాదర్ అయ్యి మేమైతే వెళ్ళాం. 4 మెంబర్స్ కొత్తపేటలో ఉన్నాయి. ఇదిగో ఇదేనండి వైభవం షాపింగ్ మాల్ అండి. ఇది కొత్తగా అయితే లాంచ్, ఆఫర్స్ నడుస్తున్నాయి అంటే మేమైతే వెళ్ళాము. 26th జనవరి ఆఫర్స్ అయితే ఉన్నాయంటే వెళ్ళాము. అక్కడైతే ఇలా అయితే ఉందండి వ్యూ. ఇట్లా అయితే షూట్ చేసేసుకున్నాము. చూసారు కదా, ఇట్లా వెళ్ళంగానే లోపల వైపు ఇలా ఒక గణపతి బొమ్మ ఉంటుంది. నెక్స్ట్ అయితే గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం వచ్చేసి శారీసే ఉంటాయండి. శారీస్లో వాషబుల్ శారీస్ అంటే డైలీ వేర్ శారీస్, ఇంకా చాలా వర్క్ శారీస్, బ్లౌజెస్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ ఉన్నాయండి. పట్టు చీరలు అవైలబుల్గా, పట్టు చీరలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇన్స్టాలో ఉన్న శారీస్ కూడా ఉన్నాయండి దీంట్లో. నేనైతే నిన్న వెళ్ళాం కదా, చూసాము, అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. కానీ ఆఫర్ నడుస్తున్నాయండి. 1000కి 3, 1000కి 2, అంటే క్లాత్ని బట్టి ఒక్కొక్క డిజైన్ శారీస్ని బట్టి ఆ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చెక్ చేయండి. మేమైతే ఇలా చూసాము. టిష్యూలో పట్టు కూడా ఉన్నాయండి. ప్లెయిన్ వచ్చేసి టిష్యూ పట్టు, కింద ఇలా బార్డర్ వచ్చేసింది. దీంట్లో ప్లెయిన్ మొత్తం టిష్యూ మొత్తము ప్లెయిన్ వస్తుంది, పైన కింద మొత్తం బార్డర్ వస్తుంది. ఇలా అయితే ఇవన్నీ అండి వర్క్ బ్లౌజెస్ వచ్చి పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్ నడుస్తున్నాయండి. శారీస్ అయితే బాగున్నాయి. ఒకసారి అయితే వెళ్ళండి, విజిట్ చేయండి. తర్వాత పట్టు చీరల సెక్షన్ అండి ఇదంతా. పట్టు చీరల్లో వచ్చేసి 5000, 6000 మన రేంజ్ని బట్టి కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి పట్టు చీరలు అయితే, నాకైతే మంచిగా అనిపించినాయి. చూసారు కదా, ఇలా ఒకసారి అయితే చూసేసుకోండి. ఇలా అయితే ఉన్నాయి. అంటే రీజనబుల్ అయితే ఉన్నాయండి. మరీ ఎక్కువగా అయితే ఓవర్ రేట్స్ అయితే ఏం లేవు. ఆఫర్లు అయితే ఉన్నాయి, పర్చేస్ చేసుకోవచ్చు. డైలీ యూస్ శారీస్ కూడా బాగున్నాయండి. ఒకసారి అయితే మీరు వెళ్ళి నచ్చితేనే తీసుకోండి, అట్లేం లేదు. పట్టు చీరలు అయితే నాకైతే మస్తు నచ్చినాయి. దాంట్లో కలర్స్ వైజ్ అయితే సూపర్ ఉన్నాయండి. అక్కడ చూపించే వాళ్ళకి కూడా చాలా ఓపిక ఉందండి బాబు. తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఇంకా కుర్తీ సెక్షన్ ఇదంతా. Long frocks, kurtis, nighties, western wears ఇవన్నీ ఉన్నాయండి ఇది ఇక్కడ అంతా. ఇంకా వెస్ట్రన్ వేర్లో మనము ట్రయల్ కూడా చేసేసుకోవచ్చు. అంటే స్మాల్, XM ఇట్లా ఇవన్నీ, ఎల్, XL అన్నీ XXL దాకా ఉన్నాయండి. 4XL అయితే లేవు. ట్రెండింగ్లో ఉన్న కుర్తీస్, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
అయితే ఇక్కడ మన వర్క్వి కూడా ఉన్నాయండి, కుర్తీ మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. 3 పీసెస్ సెట్స్ అంటాం కదా కుర్తీస్, అవి కూడా ఉన్నాయి. ఒకసారి అయితే వెళ్ళండి, విజిట్ చేయండి. అయితే ఈ వీడియో అయితే మీకోసమే షూట్ చేశాను. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లు చేయండి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంతేనండి ఇవాళకి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.